ఈ నెల పదో పంతొమ్మిదిన సీఎం రేవంత్ రెడ్డి రాక, వంశీచంద్ రెడ్డి నామినేషన్ దాఖలు, ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి వెల్లడిగా. మహబూబ్ నగర్ లోక్సభ స్థానం పో నుండి పోటీ చేస్తున్న చెల్ల వంశీచంద్ రెడ్డి మహబూబ్ నగర్లో నామినేషన్ దాఖలు చేయనున్నారని, ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రానున్నారని మహబూబ్ నగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి వెల్లడించారు. మంగళవారం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ, రాష్ట్రంలోని రైతాంగానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలలో ప్రధానమైనది రెండు లక్షల రుణమాఫీ అని, ఈ రెండు లక్షల రుణమాఫీ ఆగస్టు పదిహేను లోపు ఏకకాలంలో రైతులు రుణమాఫీ చేయడం జరుగుతుందని నారాయణపేట బహిరంగ సభలో సాక్షాత్తు ముఖ్యమంత్రి వెల్లడించారని, ఇది శుభసూచకమని అన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో తప్పకుండా కాంగ్రెస్ అభ్యర్థి చెల్ల వంశీచంద్ రెడ్డిని జిల్లా ప్రజలు గెలిపించి తీరుతారని ఆయన ధీమా వ్యక్తం చేశారు. విలేకరుల సమావేశంలో టీపీసీసీ అధికార ప్రతినిధి హర్షవర్ధన్ రెడ్డి, జిల్లా కాంగ్రెస్ ప్రధాన బెనహర్ తదితరులు పాల్గొన్నారు.
నారాయణపేట నియోజకవర్గం హెడ్ క్వార్టర్లో పెద్ద ఎత్తున జనజాతర బహిరంగ సభ నిర్వహించుకోవడం జరిగింది. దానికి ముఖ్య అతిథుల ముఖ్య అతిథులుగా గౌరవనీయులు పాలమూరు ముద్దుబిడ్డ మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు రావడం జరిగింది. నిన్నటి మీటింగ్లో కొందరు ఏదైతే బీజేపీ కానీ బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న అసత్య ప్రచారాలను తిప్పికొడుతూ ప్రజలకు స్పష్టమైన మేమేమైతే ఆరు గ్యారెంటీల గురించి హామీ ఇచ్చినామో ఆ హామీ హామీకి సంబంధించిన ఆరు గ్యారెంటీలకు సంబంధించి ఏ విధంగా మేము అమలు చేస్తూ ఉన్నాము, రేపు పొద్దున ఏ విధంగా అమలు చేయబోతా ఉన్నామన్న విషయాలన్నీ కూడా ముఖ్యమంత్రి గారు చాలా కూలంకషంగా చాలా స్పష్టంగా ప్రజలకు వివరించడం జరిగింది. ముఖ్యంగా రైతులకు సంబంధించి మేము మొదటి నుంచి కూడా రైతు పక్షపాతిగా రైతుల అభివృద్ధి ధ్యేయంగా మేము పనిచేస్తూ వస్తూ ఉన్నాం. రైతులకు అండగా ఉండాలనే లక్ష్యంతోనే ఆ రోజు ఎలక్షన్లలో కూడా మేము రైతులకు హామీ ఇవ్వడం జరిగింది. గతంలో స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా అయితే రైతులకు ఏకకాలంలో లక్ష రూపాయల రుణమాఫీ చేసిర్రో, ఇప్పుడు కూడా మేము అధికారంలోకి వచ్చిన వెంబడే రెండు లక్షల రూపాయల రుణమాఫీని రైతులకు చేస్తామని చెప్పేసి ఆ రోజు ఎన్నికల ముందు మా ఆరు గ్యారెంటీలలో చెప్పడం జరిగింది. చెప్పిన విధంగానే ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నిన్ననే చాలా స్పష్టంగా, గతంలో కూడా చెప్పడం జరిగింది, నిన్న మరీ స్పష్టంగా డేట్తో సహా వచ్చే ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ లోపు రైతులకు అరవై తొమ్మిది లక్షల మంది రైతులు ఈ రాష్ట్రంలో ఉన్నారు. అరవై తొమ్మిది మంది లక్షల రైతులకు రెండు లక్షల రుణమాఫీని ఏకకాలంలో చేయబోతా ఉన్నామని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పిండ్రు. దాన్ని మేము మీ మీడియా మిత్రుల ద్వారా మన మహబూబ్నగర్ జిల్లా ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా రైతులకు కూడా. రైతులు ఈరోజు పెద్ద ఎత్తున సంతోషంగా ఉన్నారు. రైతులు ఎక్కడ ఇబ్బంది కూడా పడతలేరు. ఎందుకంటే కొనుగోలు కేంద్రాలు కూడా మొన్న మేము పంట ఇట్లా చేతికి రాకముందే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని ఏర్పాట్లు చేసాం. ఈరోజు రైతులు పండించిన పంటను కూడా సకాలంలో కొనే విధంగా కొనుగోలు కేంద్రాలన్నీ కూడా మా అధికారులు పనిచేస్తూ ఉన్నారు. రైతులు కూడా దాని పట్ల కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మొన్ననే ముఖ్యమంత్రి గారు కూడా చాలా స్పష్టంగా రైతుల విషయంలో చెప్పడం జరిగింది. ఎక్కడైనా ధరల విషయంలో ఇబ్బంది గురి చేస్తే నా దృష్టికి తీసుకురండి, అధికారులు కూడా ఆదేశించడం జరిగింది. సీరియస్గా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుందని చెప్పి కూడా. సో ఇంత పారదర్శకంగా ఇంత ప్రజాపాలన అందిస్తున్న మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ నిన్న రైతులకు ఏదైతే రుణమాఫీ చేస్తాము ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపు అని చెప్పినందుకు మహబూబ్నగర్ జిల్లా ప్రజల తరఫున మహబూబ్నగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా, దేవరకద్ర నియోజకవర్గ ఎమ్మెల్యేగా మా గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం ఈ సందర్భంగా. అదేవిధంగా రేపు పార్లమెంట్ ఎన్నికలను పురస్కరించుకొని కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేయబోతా ఉన్న మా అభ్యర్థి డాక్టర్ చల్లా వంశీచందర్ రెడ్డి గారు రేపు పంతొమ్మిదవ తారీఖు ఉదయం తొమ్మిది గంటల పది నిమిషాలకు నామినేషన్ కార్యక్రమం నామినేషన్ వేయబోతా ఉన్నారు. ఆ నామినేషన్ కార్యక్రమానికి కూడా ముఖ్య అతిథిగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు మహబూబ్నగర్కు విచ్చేస్తా ఉన్నారు. వంశీచందర్ రెడ్డి గారి తరఫున నామినేషన్ సమర్పించడానికి, నామినేషన్ వేయడానికి గౌరవ ముఖ్యమంత్రి గారే స్వయంగా ఆ రోజు మహబూబ్నగర్ పట్టణానికి కూడా వస్తూ ఉన్నారు. కాబట్టి మీ ఈ ఆ సందర్భంగా మీడియా మిత్రులను, అదేవిధంగా మహబూబ్నగర్ జిల్లా యావత్ ప్రజానీకానికి కూడా ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా ఆహ్వానం పలుకుతా ఉన్నాం. ఆ రోజు ఈ మీడియా మన నామినేషన్ కార్యక్రమం పంతొమ్మిదవ తారీఖు జరగబోయే నామినేషన్ కార్యక్రమానికి గౌరవ ముఖ్యమంత్రి మన పాలమూరు ముద్దుబిడ్డ మన పాలమూరుకు వస్తా ఉన్నారు కాబట్టి పెద్ద ఎత్తున ఆ కార్యక్రమానికి తరలి రావాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను, మహబూబ్నగర్ జిల్లా ప్రజలను మేము ఈ సందర్భంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా ఆహ్వానం పలుకుతా ఉన్నామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మీడియా సోదరులను కూడా, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులను కూడా ఆ కార్యక్రమానికి ఆ రోజు హాజరు కావాల్సిందిగా వారికి వారందరినీ కూడా పేరు పేరున ఇన్వైట్ చేస్తూ ఆ రోజు నామినేషన్ నామినేషన్ కార్యక్రమం తర్వాత తెలంగాణ చౌరస్తాలో కార్నర్ మీటింగ్ కూడా నిర్వహించబోతా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు ఆ కార్నర్ మీటింగ్లో కూడా పాల్గొనబోతా ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం. కాబట్టి ఈ మరొకసారి మీడియా మిత్రుల ద్వారా యావత్ తెలంగాణ పాలమూరు ప్రజానీకానికి, ముఖ్యంగా ఉమ్మడి పాల ఈ మహబూబ్నగర్ పార్లమెంటు నియోజకవర్గంలో ఏడు నియోజకవర్గాలకు సంబంధించిన ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రితో పాటు ఎమ్మెల్యేలము అందరం కూడా ఆ రోజు ఈ కార్యక్రమం పాల్గొనబోతా ఉన్నాం. కాబట్టి ఈ సందర్భంగా ఏడు నియోజకవర్గాలకు సంబంధించిన దేవరకద్ర, మహబూబ్ నగర్, జడ్చర్ల, కొడంగల్, నారాయణపేట, అదేవిధంగా మక్తల్, ఈ ఏడు నియోజకవర్గాలకు సంబంధించిన ప్రజలు కూడా పెద్ద ఎత్తున ఈ నామినేషన్ కార్యక్రమానికి రావాల్సిందిగా మీ ద్వారా అందరినీ కూడా ప్రత్యేకంగా ఆహ్వానం పలుకుతా ఉన్నాం. Thank you.
ఎన్ని గంటలకు ఉండబోతుంది? ఏమన్నా ర్యాలీ ఇట్లా ఏమన్నా ప్లాన్ చేసి?
అదే తొమ్మిది గంటల పది నిమిషాలకు నామినేషన్ కార్యక్రమం ఉంటుంది. ర్యాలీ మెట్టుగడ్డ నుంచి ర్యాలీ ప్లాన్ చేస్తా ఉన్నాం. ఆ నుంచి ర్యాలీగా వచ్చి నామినేషన్ సమర్పించిన తర్వాత, నామినేషన్ వేసిన తర్వాత తెలంగాణ చౌరస్తాలో పబ్లిక్ మీటింగ్ కూడా, corner meeting, public means means corner meeting కూడా ముఖ్యమంత్రి గారి అధ్యక్షతన యాజ్ అ పీసీసీ ప్రెసిడెంట్గా ఇక్కడికి వస్తూ ఉన్నారు. ఆయన అధ్యక్షతన ఆ కార్యక్రమాన్ని కూడా నిర్వహించబోతా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీకి ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ గెలవబోతా ఉందని చెప్పేసి సర్వేలన్నీ కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉన్నాయి. మనమందరం కూడా చూస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు రావడానికి ప్రధాన కారణం ముఖ్యమంత్రి గారు ఈ పాలమూరు ముద్దుబిడ్డ, పాలమూరు మీద ఉన్న అభిమానంతో పాలమూరుకు వస్తూ ఉన్నారు. సొంత గూటికి సొంత ఊరికి రావడంలో ఎన్నిసార్లు వచ్చినా తప్పులేదు. కాబట్టి గతంలో మీరు చూసిర్రు, కేసీఆర్ గారు పదిహేను రోజులకు ఒకసారి, నెల రోజులకు ఒకసారి కరీంనగర్ పోతుండే. మరి ఆయన సంసారమే కరీంనగర్లో చేసిండు. ఆయన సొంత జిల్లాలోనే ఉండకమే ఆడ ఉంటున్నాడు ఫామ్ హౌస్ కట్టుకొని. మరి అప్పుడు ఏమనని వ్యక్తులు ఇప్పుడు ముఖ్యమంత్రి గారు మహబూబ్నగర్ జిల్లాకు పని మీద వస్తున్నాడు, చాలా సంతోషిస్తున్నారు. ప్రజలు కూడా సంతోషంగా ఉన్నారు. వచ్చినప్పుడల్లా ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడల్లా ఏదో మంచి పని చేయడానికి మహబూబ్నగర్కి వస్తూ ఉన్నారు. ప్రజలు హర్షిస్తూ ఉన్నారు, ప్రజలు స్వాగతం పలుకుతూ ఉన్నారు పెద్ద ఎత్తున సొంత జిల్లాకు. సో దాని విషయంలో ముఖ్యమంత్రి గారికి భయం, ముఖ్యమంత్రి ఈడికి వస్తున్నాడు, హైదరాబాద్ పోతున్నాడు, వేరే జిల్లాలకు కూడా పోతున్నాడు. రేపు భువనగిరిలో కూడా నామినేషన్ కార్యక్రమానికి పోతా ఉన్నాడు. సో మాకు ఓటమి గురించి మాకు ఆలోచన లేదు, మాకు ఓటమి భయమే లేదు. మేము చెప్తా ఉన్నాం ఈరోజు మొన్నటి వరకు లక్షతో గెలవాలని గెలవబోతా ఉన్నామని చెప్పినాం. ఈ రోజు చెప్తా ఉన్నా మినిమం రెండు లక్షల మెజార్టీతోన ఇక్కడ చల్లా వంశీచందర్ రెడ్డి గారు గెలవబోతా ఉన్నారు. సో ఈరోజు రెండో ప్లేస్కు మూడో ప్లేస్కు ఆ రెండు కుమ్మక్కై పోటీ పడుతున్న బీజేపీ బీఆర్ఎస్ పార్టీలే ఉన్నాయి తప్ప మాకు వాళ్ళు ఎక్కడ కూడా మాకు దరిదాపుల్లో కూడా లేరు. ఈరోజు బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ దరిదాపుల్లో కూడా లేరు. మేము రెండు లక్షల మెజార్టీతోన ఖచ్చితంగా వంశీచందర్ రెడ్డి రెడ్డి గారు ఇక్కడ గెలవబోతా ఉన్నారు. Thank you.
అన్నా ఇప్పుడు.
మేము.